భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో ఘనత సాధించింది. అంతరిక్షంలో రెండు ఉపగ్రహాల డాకింగ్ ప్రక్రియను విజయవంతం చేసింది. ఈ విషయాన్ని ఇస్రో ఎక్స్లో ప్రకటించింది. ఈ విజయంతో డాకింగ్ సాంకేతికతను అభివృద్ధి చేసిన నాలుగో దేశంగా భారత్ నిలిచింది. ఇస్రో సాధించిన ఘనతపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో చరిత్ర సృష్టించింది. ఇటీవల అంతరిక్షంలోకి పంపించిన రెండు ఉపగ్రహాలను ఎట్టకేలకు విజయవంతంగా అనుసంధానించింది. స్పేడెక్స్ డాకింగ్ ప్రక్రియ విజయవంతంగా పూర్తి చేసినట్లు ఇస్రో సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రకటించింది. డాకింగ్ చరిత్రలో భారత్ తన పేరును లిఖించినట్లు వెల్లడించింది. ఈ ప్రక్రియను చూసి గర్విస్తున్నట్లు ఇస్రో పేర్కొంది. అన్డాకింగ్ ప్రక్రియ, ఇంధన బదిలీ వంటి ప్రయోగాలను రాబోవు రోజుల్లో చేయనున్నట్లు తెలిపింది. ఈ విజయంతో డాకింగ్ సాంకేతికతను అభివృద్ధి చేసిన నాలుగో దేశంగా భారత్ రికార్డు సాధించింది. గత డిసెంబర్ 30న శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి PSLV C-60 ద్వారా జంట ఉపగ్రహాలు స్పేడెక్స్ 1A, SpaDeX 1Bలను ఇస్రో నింగిలోకి పంపింది. 475 కిలోమీటర్ల వృత్తాకార కక్ష్యలోకి వీటిని ప్రవేశపెట్టింది. తర్వాత వాటి మధ్య దూరాన్ని క్రమంగా తగ్గిస్తూ వచ్చింది. సాంకేతిక కారణాల వల్ల డాకింగ్ ప్రక్రియను మూడుసార్లు వాయిదా వేసింది. ఈ నెల 12న కూడా రెండు ఉపగ్రహాలు 3 మీటర్ల దగ్గరకు వచ్చి మళ్లీ వెనక్కు వెళ్లాయి. ఎట్టకేలకు గురువారం స్పేడెక్స్ ఉపగ్రహాల అనుసంధానాన్ని ఇస్రో చేపట్టింది. ఈ క్రమంలోనే రెండు ఉపగ్రహాల మధ్య దూరాన్ని 15 మీటర్ల నుంచి 3 మీటర్లకు తగ్గించింది. అక్కడ ఉపగ్రహాలను ఆపి అనుసంధాన ప్రక్రియను చేపట్టింది. రెండు ఉపగ్రహాలు ఖచ్చితంగా డాకింగ్ కావడంతో ప్రక్రియ విజయవంతమైనట్లు ఇస్రో ఎక్స్లో ప్రకటించింది. భారత్ సొంత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించాలని నిర్ణయించింది. అయితే అందుకు అనేక పరికరాలను నింగిలోకి దపదపాలుగా తరలించాల్సి ఉంటుంది. పరికరాలను తరలించే వ్యోమనౌకలు అంతరిక్ష కేంద్రంతో అనుసంధానం కావాలి. అప్పుడే పరికరాలను అనుకున్న చోటుకు చేర్చడం సాధ్యపడుతుంది. ఈ ప్రక్రియ చాలా క్లిష్టమైనది. వ్యోమనౌక వేగం తగ్గిస్తూ సరిగ్గా డాకింగ్ ప్రక్రియను నిర్ణీత ప్రదేశంలోనే చేయాల్సి ఉంటుంది. ఆ సాంకేతికతను అభివృద్ధి చేసే క్రమంలోనే స్పేడెక్స్ ప్రయోగాన్ని భారత్ చేపట్టింది. రెండు ఉపగ్రహాలను విజయవంతంగా అనుసంధానించి అగ్రదేశాలకు తామేమీ తక్కువ కాదని భారత్ మరోసారి చాటింది. ఇప్పటివరకు చైనా, రష్యా, అమెరికాకు మాత్రమే ఈ టెక్నాలజీ ఉంది. తాజా ప్రయోగంతో భారత్ కూడా వాటి సరసన చేరింది. స్పేడెక్స్ అనుసంధాన ప్రక్రియ విజయవంతం కావడంపై ప్రధాని నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. అంతరిక్షంలో రెండు ఉపగ్రహాలను విజయవంతంగా అనుసంధానం చేసిన ఇస్రో శాస్త్రవేత్తలు, సాంకేతిక బృందానికి అభినందనలు తెలిపారు. రాబోయే సంవత్సరాల్లో మన దేశ ప్రతిష్టాత్మక అంతరిక్ష ప్రయోగాలకు ఇదో కీలక మెట్టుగా నిలిచిందని ఎక్స్లో పోస్ట్ చేశారు. కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి జితేంద్ర సింగ్ కూడా ఇస్రో శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు.